నమస్కారం, welcome to N S five news. Kushaiguda depot ముందు బాబు జగ్జీవన్ రావ్ విగ్రహావిష్కరణ ఏర్పాటు కార్యక్రమం. కుషాయిగూడ డిపో ముందు బాబు జగ్జీవన్ రావ్ విగ్రహావిష్కరణ చేసిన Telangana S C corporation chairman Nagari Preetham విగ్రహావిష్కరణ చేసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న S C S T Kushaiguda depot president Chakram Mohan, Medchal జిల్లా S C cell convener Bakani Narasimharao, S C S T secretary Pandari, ఉగ్రదాతలు Chinnangani Anandarao, Chukkapuram Narasingarao, state organiser secretary Kaushalya, Kushaiguda R T C depot కార్మికులు తదితరులు పాల్గొని కార్యక్రమం జయప్రదం చేశారు.
అందరూ అందరికి కూడా పేరు పేరున జైభీములు తెలియజేస్తూ చాలా సంతోషం. ఒకప్పుడు మరి కుషాయిగూడ డిపో అంటే తెలంగాణ ఉద్యమాలకు నిలయం ఉండే. మరి ఈరోజు అదే యొక్క ఉద్యమ స్ఫూర్తితో మరి ఒక మన మహానుభావులు ఎవరైతే ఉన్నారో ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కానీ మన జా స్వాతంత్ర ఉద్యమంలో కానీ బహుజనుల కోసం పాటుపడేటువంటి మరి మహనీయుల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలనే ఒక మంచి లక్ష్యము మరి ఇక్కడ గతంలో ఫస్ట్ ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ తర్వాత మరి ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే వారి దంపతుల విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బాబు జగ్జీవన్ రావు కూడా ఉండాలనేటువంటి సంకల్పంతో మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ అభినందనలు తెలియజేస్తూ, విగ్రహాలు ఓపెన్ చేసుకోవడం కాదు, వారి ఆశయ సాధనలో కలిసికట్టుగా అందరుండి మరి రాబోయే తరంలో రాజ్యాధికారం దిశగా ప్రయత్నం చేసే దిశగా అందరూ ప్రయత్నం చేయాలి తప్ప విగ్రహాలు ఓపెన్ చేసుకొని మరి దండలు వేసుకొని వారి ఆశయాలను మరి ముందుకు తీసుకుపోయే దాంట్లో ముందుండాలి తప్ప దాంట్లో పట్టుదల ఉండాలి, దాంట్లో మనకు దీక్ష ఉండాలి. ఆ విధంగా పోతేనే మనకు బహుజనులకు అధికారం వస్తుంది, గౌరవం దొరుకుతుంది. మనలో మనం కొట్లాడుకొని మరి ఆ భేదాభిప్రాయాలతో ఉంటే రాబోయేటువంటి కాలంలో మరి అగ్రవర్ణాలు కానీ భూస్వామి పెత్తందారులు కానీ ఇంకా కూడా మన మీద మరి బానిసల్లాగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంబే అంబేద్కర్ ఆశయాల్ని, బాబు జగ్జీవన్ రావ్ ఆశయాల్ని, అదేవిధంగా జ్యోతిరావు పూలే స్ఫూర్తితో మనందరం ముందుకెళ్ళాలని చెప్పి మరి కోరుకుంటూ మరి ఈరోజు మరి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా శుభసూచకంగా భావిస్తూ అందరికి కూడా జై భీములు, జై తెలంగాణ.
అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు సందర్భంగా నేడు కార్మికులందరూ కూడా ఆనాడు కార్మిక నాయకుడిగా పనిచేసి పని గంటలు ఇన్నే ఉండాలి, కార్మికులకు వారికి కావాల్సిన చట్టాలను రూపొందించిన మహనీయుడు జగ్జీవన్ రామ్ గారు. మహనీయులకు మరణం ఉండదు, మహనీయులు మన మధ్యలోనే ఉంటారు. వారి స్ఫూర్తితో మనమందరం కూడా ముందుకెళ్లాలని ఒక పెద్ద సంకల్పంతో, పెద్ద ఆశతో నేడు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు, మా ఇక్కడ డిపోకి సంబంధించిన మా ఉద్యోగులు అందరూ కూడా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మహనీయుల చరిత్రను మర్చిపోకుండా వారు వారి మనసులో పెట్టుకొని నేడు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాం. తప్పకుండా ఏదైతే మహనీయుల ఆశయాలు ఉన్నాయో ఆశయ సాధన కృషి దిశగా కుషాయిగూడ డిపోకి సంబంధించిన అందరు ఉద్యోగులు కూడా పనిచేస్తారని సంకల్పం వ్యక్తం చేస్తున్నాం.
బాబు బాబు జగ్జీవన్ రావుకి పూలమాల సమర్పించాలి. హరీష్ గారు కూడా బాబు బాబు జగ్జీవన్ రావుకి పూలమాల సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాము. హరీష్ గారు కూడా.